మైక్ టైసన్ బాక్సింగ్ చిన్నారులను అభినందించిన ఒలింపిక్ ఛాంపియన్. మైక్ టైసన్ బాక్సింగ్ club Sriharipuram క్రీడా మైదానంలో ఇటీవలే జరిగిన బాక్సింగ్ జాతీయ స్థాయికి వెళ్లిన చిన్నారులను గురువారం స్థానిక వరల్డ్ క్రీడాకారులు టి శివశంకర్ అభినందించారు. తాను మాట్లాడుతూ స్పోర్ట్స్లో క్రీడ బాడీ బిల్డింగ్ అన్నారు. తాను ఒకటి తొమ్మిది తొమ్మిది రెండు మెనస్ తొంభై మూడులో సాధన ప్రారంభించిన తనకి కోచ్గా తండ్రి జీయప్ప బాక్సర్ ముప్పై సంవత్సరములు బాడీ బిల్డింగ్ సాధనలో సాధించిన విజయాలను తెలియచేశారు. All India Army Service body building పోటీల్లో పలుమార్లు బంగారు, రజత, కాంస్య పథకాలు, సీనియర్ నేషనల్ బాడీ బిల్డింగ్ పోటీల్లో బంగారు పథకాలతో రెండు సున్నా సున్నా ఏడు కొమ్మ రెండు సున్నా ఒకటి నాలుగు కొమ్మ రెండు సున్నా ఒకటి ఏడు మిస్టర్ ఇండియా, రెండు వేల పద్నాలుగులో కొలంబో శ్రీలంకలో జరిగిన ఆసియన్ ఛాంపియన్షిప్లో ఫైనలిస్టుగా మొదటి స్థానంలోను, రెండు వేల పదిహేడు ముంబైలో ఒలింపియా అమెచ్యూర్ పోటీల్లో క్వార్టర్ ఫైనలిస్టుగాను, ఆర్మీ కోచ్గా రెండు సున్నా ఒకటి తొమ్మిది ఇరవై ఇరవై ఒక్క కొమ్మ ఇరవై రెండు, సర్వీసెస్ కోచ్గా రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు, రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ థాయిలాండ్లో జరిగిన ప్రపంచ బాడీ బిల్డింగ్ పోటీలకు టీం ఇండియా కోచ్గా ప్రాతినిధ్యం వహించారు. గ్రేడ్ ఏ జడ్జిగా వ్యవహరిస్తున్నారు. సుబేదార్గా ప్రస్తుతం ఆర్మీలో విధులు నిర్వహిస్తున్నారు. బాక్సింగ్ కోచ్ గౌరవ అధ్యక్షులు పోతిన ప్రసాద్ పాత్రుడు శంకర్ ని ఈ సందర్భంగా సాలువతో సత్కరించారు. రైల్వే కోచ్ ప్రధాన కార్యదర్శి షేక్ ఆలీ, హరిపాత్రుడు, గిన్నె శివారెడ్డి, చిన్నారుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.